PDSU ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలు మూడు రోజుల నుండి వరంగల్, హనుమకొండ పట్టణాలలో జరుగుతున్నవి. అందులో కూడా ప్రజా కళాకారులు ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. బహిరంగ సభ మరియు లోపల మీటింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి. వరుస క్రమంలో చూసినట్లయితే అబ్నూస్ ఫంక్షన్ హాల్లో ఇవాళ ఆ యొక్క మీటింగ్ జరుగుతుంది. నిన్న విద్యార్థి ప్రదర్శన ఏకశిల పార్క్ నుండి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ వరకు జరిగింది. రేపు సంస్థాగతమైనటువంటి కార్యకలాపాలపై వాళ్ళు చేయవలసినటువంటి విధులపై చర్చిస్తారు. ఇందులో కూడా ప్రధాన వక్తలుగా వచ్చేటువంటి వాళ్ళు R Narayanamurthy, Sadineni Venkateswararao, M Srinivas, Kodapangi Nagaraju, A Rajender, P Prasad, V Sandhya, P Mallesh, Racharla Balaraju, Gurram Vijay Kumar, Marri Mahesh. ఇందులో కూడా ప్రారంభోపన్యాసం ప్రొఫెసర్ వికాస్ బాజ్పాయ్, ఢిల్లీ ప్రొఫెసర్ అయిన ఆయన వస్తున్నాడు. ఆయన కూడా ఇందులో కూడా ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. తర్వాత గౌరవ అతి అతిథిగా Jeevan Kumar human rights forum తరఫున గౌరవ అధ్యక్షులుగా వీరున్నారు, వాళ్ళు కూడా ఉంటున్నారు. అట్లాగే తొలి పలుకు ప్రొఫెసర్ కాత్యాయని విద్మహే. తర్వాత వివిధ విద్యార్థి అంశాలపై, విద్యార్థుల సమస్యలపై వివిధ వక్తలు అనగా కె లక్ష్మీనారాయణ పుస్తకావిష్కరణ చేస్తారు. తర్వాత మైసా శ్రీనివాస్, బి ప్రదీప్, తర్వాత చంద్రశేఖర్ మరియు కె గోవర్ధన్ వీళ్ళందరూ ప్రసంగిస్తారు. వాళ్ళు ఇప్పుడు ఈ మూడు రోజుల నుండి జరుగుతున్నటువంటి పీడిఎస్ మహాసభకు విశేషమైనటువంటి స్పందన, రాష్ట్రము నలుమూలల నుండి విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరు కావడం ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క ప్రస్తుత పరిస్థితికి ఈ పీడిఎస్యు పేరుతో జరుపుతున్నటువంటి రాష్ట్ర మహాసభలు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రిలీఫే. కమ్యూనిస్టు పార్టీలను అభిమానించేటువంటి ఆయా క్యాడర్కు, ఆయా వర్గాలకు సంబంధించి. ఎందుకనంటే ఇది ఇది సీరియస్గా కమ్యూనిస్ట్ పార్టీగా ఇది అవతరించింది, లీగల్గానే పనిచేస్తుంది. న్యూ డెమోక్రసీకి సంబంధించినటువంటి ఇది పీడిఎస్యు యొక్క మహాసభలు ఈ మూడు రోజుల నుండి కంటిన్యూ అవుతుంది. రేపు కూడా వరంగల్లో ఉంటారు. ఇక్కడ వాళ్ళ ప్రదర్శన మరియు మీటింగ్ సంబంధించినవి కూడా మీరు ఇక్కడ చూడవచ్చు వీడియో.
కణం అంటించిన అగ్నికణం.
సమ సమాజ వెలుగులోన సాగిన ఓ బాటసారి, సాగిన ఓ బాటసారి. అమర వీర జాజిరెడ్డి అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, సలాం. అరే తెలంగాణ పోరులే ప్రజా పోరు,
నీ ఊరే ప్రజా పోరు, నీ ఊరే ప్రజా పోరు.
నీ రక్తం తరంగాల ఊపిరిలే ఉద్యమాలు,
ఊపిరిలే ఉద్యమాలు, ఊపిరిలే ఉద్యమాలు.
త్యాగాలకు సాలు పోసి ధన్యత నొందిన చెల్లి,
ధన్యత నొందిన చెల్లి.
మీకు లాల్ సలాం, లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
ప్రదర్శనను నిర్వహించుకొని అనంతరం ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల.